బీహార్లో ఉన్న గుడికి పిఠాపురంలో ఉన్న గుడికి ఒక పవర్ఫుల్ లింక్ ఉంది. అదేంటంటే, పూర్వం గయాసురుడు అనే ఒక విష్ణు భక్తుడు ఉండేవాడు. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తాడు. విష్ణు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు గయాసురుడు ఈ భూమి పైన ఉన్న పవిత్రమైన ప్రదేశాల కన్నా తన శరీరం పవిత్రంగా ఉండాలి, తన్ని చూసిన వాళ్ళకి మోక్షం కలగాలని కోరుకుంటాడు. విష్ణు గయాసురుడు అడిగిన వరం ఇస్తాడు. గయాసురుడు తన శరీరాన్ని పెంచుకుంటూ పోతాడు. తను చూసిన వాళ్ళకి మోక్షం వస్తుంది. ఇది ఉపయోగించుకుని రాక్షసులు కూడా మోక్షం పొందుతారు. ఇది సృష్టికి విరుద్ధమని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఋషులుగా మారి మారువేషంలో గయాసురుడి దగ్గరికి వెళ్తారు. ఓ గయాసుర, విశ్వశాంతి కోసం ఒక యజ్ఞం చేయాలి. దానికి భూమిపైనే పవిత్రమైన ప్రదేశమైన నీ శరీరం యజ్ఞానికి వేదికగా కావాలి అని అడుగుతారు. ఇక్కడ ఒక షరతు ఉంది. యజ్ఞం పూర్తి అయ్యేసరికి 7 రోజులు పడుతుంది. యజ్ఞం పూర్తి కాకముందు నువ్వు కదిలితే నిన్ను సంహరిస్తామని అంటారు. దానికి ఒప్పుకుని గయాసురుడు భూమి పైన పడుకుంటాడు. అతని తల బీహార్లో ఉంటుంది, పాదాలు పిఠాపురంలో ఉంటాయి. మారువేషంలో ఉన్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అతడి శరీరం పైన యజ్ఞం చేస్తారు. 6 రోజులు గడిచిపోతాయి. గయాసురుడు కదలకుండా ఉంటాడు. ప్రతిరోజు కోడికూత వింటూ గయాసురుడు రోజుల్ని లెక్క పెట్టుకుంటాడు. అప్పుడు శివుడు కోడి రూపానికి మారిపోయి కుక్కురుకో అని అరుస్తాడు. అది విన్న గయాసురుడు 7వ రోజు పూర్తయి 8వ రోజు వచ్చేసింది అనుకుని లేచి చూస్తాడు. అది అర్ధరాత్రి, చుట్టూ చీకటి ఉంటుంది. త్రిమూర్తులు వాళ్ళ రూపానికి మారిపోయి, యజ్ఞం పూర్తవక ముందు లేచావు, నేను సంహరించడం తప్పదు గయాసుర, ఆఖరి కోరిక ఏమైనా ఉందా అని అడుగుతారు. తన దేహాన్ని 3 ముక్కలు చేసి ముగ్గురు మూర్తులు 3 చోట్ల కొలువై ఉండమని అడుగుతాడు. ఈ త్రిగయ క్షేత్రాలలో పిండ కార్యాలు చేస్తే వాళ్ళకి మోక్షం కలగాలని కోరుకుంటాడు. శిరోగయ బీహార్లో ఉంటుంది, అక్కడ విష్ణు ఉంటాడు. నాభిగయ ఒరిస్సాలో ఉంటుంది, అక్కడ బ్రహ్మ ఉంటాడు. పాదగయ పిఠాపురంలో ఉంటుంది, అక్కడ కోడి రూపంలో శివుడు కుక్కుటేశ్వర స్వామి అని పిలువబడతాడు. ఈ మహిమ గల పాదగయ క్షేత్రం మన పిఠాపురంలో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గోదావరి స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.